నన్ను కొడతావా? ఏ హక్కు అధికారంతో కొడతావు? నీ పంతాన్ని, ఆడదాని మీద నీ కోపాన్ని చూపించడానికి, మగాళ్ళ మీద వెళ్ళలేక ధైర్యం లేక ఆడదాని మీద నీ పొగర్ని చూపించడానికి నా మెళ్ళో పలుపు తాడు కట్టావు, నన్ను ఇంటికి తీసుకొచ్చావు. ఒక్క మాట, ఒక్క మాట అన్నయ్య నేను ఈ కష్టంలో ఉన్నానని చెప్తే క్షణం కూడా ఆలోచించకుండా నీ మెడకాయ మీద తలకాయ చేయలేకుండా చేస్తాడు మా అన్నయ్య. మా అన్నయ్యకి నేనంటే ప్రాణం. నువ్వేదో అందరినీ మోసం చేసి నా మెళ్ళో తాళి కట్టేశాను, మా అన్నయ్యని మా కుటుంబాన్ని టార్చర్ పెట్టేద్దామని నువ్వేదో ప్లాన్ చేసుకుని మరీ నా మెళ్ళో తాళి కట్టినట్టున్నావు. నువ్వు క్షణం కూడా ప్రశాంతంగా లేకుండా చేస్తాను. ఏం చేస్తావు? మా అయితే కొడతావు, లేదా చంపేస్తావు. నన్ను చంపేసావే అనుకో, నెక్స్ట్ మినిట్ నేను వెళ్ళిన చోటికి నువ్వు వచ్చేస్తావు. ఎందుకంటే మా అన్నయ్య నిన్ను బ్రతకనివ్వడు కదా. నా గొంతులో ప్రాణమున్నంతసేపే నువ్వు హ్యాపీగా సాఫీగా ఉంటావు. నేను ఎప్పుడైతే చనిపోయాను అన్న విషయం మా అన్నయ్యకి తెలిసిందే అనుకో, మరుక్షణం నీ గొంతులో ప్రాణం లేకుండా చేస్తాడు మా అన్నయ్య. మా అన్నయ్య అలా కనిపిస్తున్నాడనా? ప్రేమకు అభిమానానికి మా అన్నయ్య ముందుంటాడు. మా అన్నయ్య ఇంట్లో ఎవరూ లేక సరిగ్గా లేచీక ప్రేమలకు బంధాలకు కొంచెం దూరంగా ఉండడం వల్ల అలా రౌడీలా కనిపిస్తున్నాడు. మనసు మాత్రం చాలా మంచిది. మంచి వాళ్ళకి మంచి, నీకులాంటి చెడ్డ వాళ్ళకు చెడ్డవాడలాగే ఉంటాడు మా అన్నయ్య. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నా మీదే విరుచుకుపడుతున్నావు. వెళ్ళు, నువ్వు మగాడవే అయితే, దమ్మున్నవాడివైతే వెళ్ళు, వెళ్ళి మా అన్నయ్యతో డైరెక్ట్గా తేల్చుకో. నేను నీ చెల్లెల్ని పగపట్టి చేసుకున్నాను, మీ చెల్లెల్ని అక్కడ సాధిస్తున్నాను, గొడవ పడుతున్నాను, నీ చెల్లెల్ని నరకయాతనం పెడుతున్నానని వెళ్ళు, మా పుట్టింటికి వెళ్ళి చెప్పు. నువ్వు గేటు కాదు కదా, గుమ్మం కూడా దాటి బయటికి రావు. అక్కడే మా వాళ్ళంతా నిన్ను పాతేస్తారు. మధ్యతరగతోళ్ళం కదా, ఏం చేసినా నోరు మూసుకుని చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావేమో. మా అమ్మ డబ్బు కోసం నీకు అంటకట్టింది నిజమే, అంతే తప్ప నన్ను నీకేమీ అమ్మేయలేదు మా అమ్మ. ఏంటంటే డబ్బున్న వాళ్ళైతే సుఖపడతారు పిల్లలు అన్న ఒక్క ఉద్దేశమే తప్ప మా అమ్మ డబ్బు కోసం ఏదైనా చేసే మనిషి కాదు. డబ్బు కోసం గడ్డి తినే మనిషి అంతకంటే కాదు. సర్లే మారతావు మారతావు అనుకుంటుంటే ఓ తెగ రెచ్చిపోయి నా మీద విరుచుకుపడిపోతున్నావు. నువ్వు మగాడవైతే వెళ్ళి మగవాడి మీద తేల్చుకో. ఆడంగోళ్ళలాగా ఆడవాళ్ళ మీద విరుచుకుని పడ్డడం కాదు. వీరుడి లక్షణం మగోళ్ళ లక్షణం మగవాడితో తేల్చుకోవాలి, ఆడోళ్ళ మీద కాదు. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను.
అంటూ సంజుకు వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజు. గదిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఏంటి మౌనిక ఎప్పుడు ఎలా మాట్లాడడం నువ్వు వినలేదు కదా, పెళ్ళైనప్పటి నుంచి కుక్కిన పేర్లా సైలెంట్గా ఉంటుందని అనుకుంటున్నావేమో, ఆడది తెగించినంత వరకే, తెగించిందంటే ఏ మగోడు సరిపోడు, ఆడది మగోడిని నడి రోడ్డు మీద నరికినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఏదో నువ్వు పెద్ద బలవంతుడివి మొగోడు అన్నట్టు దాని మీద చేయి చేసుకుని దాని తలకి దెబ్బ తగిలేలా చేశావు. అది గనక నోరు విరిచి అన్నయ్యా అని చెప్పింది అనుకో, నువ్వు ఉంటావు అసలా, నువ్వు కనబడతావు నాకు అసలు? దానికి నీకు పెళ్లి జరగకూడదని ఎంతోమంది దేవుళ్ళకు మొక్కుకున్నానురా. నీలాంటి రౌడీ వెధవతో నీలాంటి రాక్షసుడితో పెళ్లి జరగకూడదని నేను బాధపడుతున్నాను కదా, నాలా మరొక అమ్మాయి బాధపడకూడదనుకుని. కానీ దాని జాతకం ఏంటో వచ్చి నీ దగ్గర పడింది. అది నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం అనుకుని నువ్వు కొంచెం మనిషిగా మారితే బాగుంటుంది. మీ నాన్నలా మూర్ఖుల్లా ఉంటే నేను భరించినట్టుగా అదైతే భరించదు. ఏదో ఒక రోజు ఎదురు తిరిగి నీకేదొకటి శాస్తి చేస్తేనే గాని ఏ కాలో చెయ్యో ఏ విరగ్గొట్టేసిందనుకో, పోనీ నరికేసిందనుకో, మంచాన పడి నోరు మూసుకుని ఉంటావు. అంతకు తెగిస్తారు ఆడవాళ్ళు. నోరు అదుపులో పెట్టుకుని చేతులు కాళ్ళు అదుపులో పెట్టుకుని ఉండు అని చెప్పి సువర్ణ కూడా మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది, కుక్కిన పేర్లా ఉండే వాళ్ళిద్దరు కూడా ఇంతేలా తెగించి మాట్లాడుతున్నారు, నేనే బాగా ఎక్కువ చేస్తున్నానా, ఆడవాళ్ళు కదా ఏమీ చెయ్యలేదని వీళ్ళ మీద విరుచుకుపడుతున్నానా, అయినా నేను తప్పు చేశానని వాళ్ళ మీద కక్ష సాధించడానికి మౌనికాని చేసుకున్నాను, మౌనిక నన్ను సాధిస్తుంది అని చెప్పి ఇంకా సంజు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంట్రా మీ ఆవిడ కోటింగ్ ఇస్తుంది అనగానే, అంతే కదా నాన్న, మొగోడు మీద కోపంతో ఆడదాన్ని పెళ్లి చేసుకుంటే నన్ను ఆడంగోడు అనకపోతే మొగోడని ఎలా అంటుంది? నేను ఏమన్నా పౌరుషం రోషం ఉంటే వెళ్ళి వాళ్ళ అన్నయ్య మీద తేల్చుకోవాలి కదా, అంతే తప్ప దీని మీద పడితే ఇది బలహీనంగా ఉందని దీని మీద తెగించి మాట్లాడితే దీన్ని కొడితే నన్ను వెదవలా చూస్తుందన్న విషయం నాకే అర్థం కాలేదు ఇప్పుడు అది చెప్పేంత వరకు అని చెప్పాను. కానీ అందుకేరా తెగే వరకు లాక్కూడదు దేన్ని, ఈ పిచ్చ కోపాన్ని తగ్గించుకోమని చెప్పేది. తగ్గించుకుంటాను నాన్న, ఈసారి ఖచ్చితంగా తగ్గించుకుంటాను. అయినా నాకు వాళ్ళ అన్నయ్య మీద పగ కానీ దీని మీద కాదు కదా. ఇది ఏమన్నా వెళ్ళి వాళ్ళ పుట్టింట్లో చెప్పి బాధని వెళ్ళబుచ్చుకుంటుందా? అలా బాధను వెళ్ళబుచ్చుకుంటే మరుక్షణం ఇది వాళ్ళ పుట్టింట్లో ఉంటుంది. నన్ను జైలు పాలు చేయడానికి కూడా ఆ శృతి వీళ్ళంతా రెడీగా ఉండరు.
అసలే వాళ్ళు ఎలాంటోళ్ళు అని చెప్పి ఇంకా సంజు కాస్త అనుకుంటాడు. ఇంకిక్కడ బాలు ఆలోచిస్తూ ఉంటాడు, మౌనికకి ఆ తల దెబ్బ ఎలా తగిలింది? నిజంగానే మౌనిక చెప్పినట్టుగానే వాష్రూమ్లో పడిపోయిందా, లేక ఆ సంజుగాడు ఏదైనా చేశాడా? చచ్చా, ఆ సంజుగాడు ఏదైనా చేస్తే నా చెల్లెలు నాకు చెప్పకుండా ఉంటుందా? నా దగ్గర నిజం దాచిపెడుతుందా? ఎప్పుడూ అబద్ధమాడని నా చెల్లెలు ఎందుకు అబద్ధమాడుతుంది? నేను బాధపడతానని ఏమీ చెప్పకుండా ఉండదు కదా, నాకెప్పుడూ నిజమే చెప్తుంది అని చెప్పి బాలు ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకిక్కడ మౌనిక, నేను అబద్ధమే చెప్పానన్నయ్య, నీ చేతిలో వాణ్ణి కాపాడడం కోసం అంతే తప్ప వాడు నిన్నేదో చేసేస్తాడని కాదు. నువ్వెక్కడ వాడిని ఏదో చేసేస్తావేమో, వాడి వల్ల నువ్వు మాకెక్కడ దూరం అయిపోతావేమోనన్న భయంతోనే చెప్పలేదు తప్ప వేరే ఉద్దేశం కాదన్నయ్య. నిన్ను దూరం చేసుకోవడం మాకు అస్సలు ఇష్టం లేదు, నువ్వంటే మాకు ప్రాణం, నీకోసమే నేను ఇక్కడ ఇలా ఉన్నాను. నేను నోరు తెరిచి ఒక్క మాట చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు తెలుసన్నయ్య అంటూ ఇక్కడ మౌనిక మాట్లాడుతుంది, అక్కడ బాలు మాట్లాడుకుంటారు. ఇంకా బాలు ఇంటికొచ్చి నాన్న అని చెప్పాను కానీ ఏంట్రా అని చెప్పనేసరికి మౌనిక తలకు దెబ్బ తగిలింది నాన్న అని చెప్పాను కానీ మౌనిక తలకు దెబ్బ తగలడం ఏంట్రా, అసలు నువ్వెప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళావు అని చెప్పనేసరికి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు నాన్న, నేనే ట్రిప్ కోసం వెళ్తూ ఉంటే బావ ఆ సంజుగాడు మౌనిక ఇద్దరు రోడ్డు మీద నిలబడ్డారు. వాళ్ళని తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేశాను, తలకు దెబ్బ తగిలింది అని చెప్పనేసరికి ఏమైందంట అని చెప్పాను కానీ వాష్రూమ్లో పడిపోయాను అని చెప్తుంది కానీ అదంతా అబద్ధమని నా మనసు కనిపిస్తుంది నాన్న, చెల్లి ఏదో నిజం దాస్తుంది, చెల్లి అక్కడ సంతోషంగా లేదు నాన్న అని చెప్పాను కానీ నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావురా, మౌనిక అక్కడ సంతోషంగానే ఉంది, మౌనికాని వాళ్ళు బాగానే చూసుకుంటున్నారు. వీడికి ప్రతి ఒక్కటి అవమానించడమే అనుమానించడమే పని కదా, అయినా అక్కడ భావన ఏమన్నా అన్నావా ఏంటి అని చెప్పాను కానీ నేనేం అనలేదు, నేను నోరు మూసుకునే ఊరుకున్నాను అని చెప్పనేసరికి మీనా మీనా అని చెప్పి పిలవడంతో మీనా కాస్త కిందికి వస్తుంది. ఏంటండి అని చెప్పాను కానీ ఇదిగో ముందు ఆ పసుపు తాడికి ఆ పసుపు కొమ్ము తీసి ఈ పుస్తెలు కట్టుకో, తర్వాత పుస్తెల తాడు చేయించిస్తాను అని చెప్పనేసరికి ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని చెప్పాను కానీ ముందు చెప్పింది చేయి, నువ్వు ఎవరి దగ్గర తల దించుకోవడానికి వీల్లేదు, ఎవరు నోటుకొచ్చినట్టల్లా నిందలు వేయడానికి వీల్లేదు, ఎవరో దయాదాక్షిణ్యాల మీద నువ్వు వేసుకునే పని లేదు, పుస్తెల తాడు కూడా తొందరలోనే వస్తుంది, అందాక పసుపు కొమ్ము తీసి పుస్తెలు కట్టుకో అని చెప్పి బాలు కాస్త పుస్తెల్ని మీనాకిస్తాడు. మంచి పని చేసావరా అని చెప్పాను కానీ తొందరలోనే పుస్తెల తాడు కూడా చేయించేస్తే అనగానే చేయిస్తాను నాన్న, ఖచ్చితంగా చేయిస్తాను, ప్రభావతమ్మ చెప్పింది కదా నువ్వు ముసల్దానివైపోయినా పసుపు తాడుతోనే ఉంటావని, ఈవిడ ముసలు దవ్వకుండానే నేను పుస్తల తాడు చేయించి నా భార్య మెడలో వేస్తాను, సరేనా ప్రభావతమ్మ అని చెప్పి బాలు వెళ్ళిపోతాడు. చూసారా చూసారా వాడు ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారో అని చెప్పాను. కానీ నువ్వెలా మాట్లాడుతున్నావు? మనసుకు తీయగా, మనిషికి తీయగా, నీ నోటంట మాట తీయగా వస్తుంది కదా మరి అని చెప్పాను. కానీ ఏంటి వెటకారమా అని చెప్పాను. కానీ ఉప్పు కారం, నువ్వెప్పుడు ఎదుటి వాళ్ళ మనసుని బాధ పెట్టడం తప్ప సంతోషపడేటట్టు ఎప్పుడూ మాట్లాడడం నీకు చేత కాదు కదా. ఎప్పుడూ ఎదుటి వాళ్ళని కించపరచడం, తక్కువగా చూడడం ఇదే కదా నీ పని అని చెప్పనేసరికి మీరు కూడా వాడితో చేరి నన్నే ఏడిపిస్తున్నారు కదా అనగాని, నువ్వు ప్రతిరోజు మమ్మల్ని ఏడిపిస్తుంది సరిపోదా, నేను మళ్ళీ నిన్ను ఏడిపించాలా ప్రత్యేకించి? ఎవరైనా వింటే నిజంగానే సత్యం మారిపోయాడా ఏంటి, ప్రభావతిని ఏడిపిస్తున్నాడా ఏంటి అని అనుకుంటారు అని చెప్పి సత్యం కాస్త బయటికి వెళ్ళిపోతాడు. చూస్తానండి వాడు ఎన్ని రోజులు ఇంట్లో ఉంటాడో అది చూస్తాను. వాణ్ణి దాన్ని ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటికి గెంటేసే వరకు నాకు ప్రశాంతత ఉండదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.